To learn any language, the first thing we need is Okay students, today we are starting a very famous and exciting story, Alibaba and the Forty Brothers.
Vocabulary. Two thieves.
తర్వాత కామా ఉంచితే సరిపోతుంది. లేదు ఇంకా పెద్దగా వాక్యం రావాలి అంటే టూ బ్రదర్స్ నేమ్డ్ ఆర్టికల్.
Alibaba.
ఎలాంటి ఆర్టికల్? ఆర్టికల్స్ మనకి రెండు రకాలు ఉన్నాయి కదా. డెఫినెట్ అంటే అక్కడ అనే అర్థం పలకదు.
There
ఇది మరీ మరీ ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే, నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం. Today we are about to begin an amazing journey. మనం కేవలం ఒక కథను చదవటం లేదా వినటం లేదు, దానితో పాటు చాలా చాలా కొత్త విషయాలు నేర్చుకోబోతున్నాం. We are not just listening to a story, we are also going to learn many new things along the way. మీకు తెలుసా, ఆలీబాబా నలభై దొంగల కథ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కథను మనం సీరియల్ గా అంటే భాగం భాగంగా నేర్చుకోబోతున్నాం. ఎందుకంటే మీకు తెలుసు, మన వివరణ చాలా సమగ్రంగా గ్రామర్కు సంబంధించిన వివరణ పిన్ టు పిన్ ఉండటం వల్ల కేవలం మూడు లేదా నాలుగు వాక్యాలు మాత్రమే ఒక వీడియోలో చెప్పుకోగలుగుతున్నాం. మరి ఈ కథ చూస్తే కాస్త పెద్దదే కదా, అందుచేత దీనిని మనం ఒక సీరియల్ గా చెప్పుకుందాం. ఈ కథ మన ఛానల్లో సుమారుగా ఇరవై రెండవ కథ. మనం ఈ కథా ప్రయాణం ద్వారా ఏమేమి నేర్చుకోబోతున్నామో చూద్దాం. ఒకటి, vocabulary, పదజాలం. ఫ్రెండ్స్, ఏ భాష నేర్చుకోవాలన్నా ముందుగా మనకు కావాల్సింది పద సంపద. To learn any language, the first thing we need is vocabulary. Okay, ప్రతి కొత్త పదానికి అర్థం తెలుసుకుంటూ వాటిని ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. ఇది మీ ఇంగ్లీష్ పదజాలాన్ని గణనీయంగా పెంచుతుంది. రెండు, sentence structure, వాక్య నిర్మాణం. మనకు ఎన్ని కొత్త పదాలు తెలిసినా వాటిని సరైన పద్ధతిలో అమర్చకపోతే వాక్యం అర్థవంతంగా ఉండదు కదా. ఇంగ్లీష్ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు ఎక్కడొస్తాయి? తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చేటప్పుడు ఈ అమరిక ఎలా మారుతుంది? ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలను మనం చాలా తేలికగా నేర్చుకుందాం. మూడు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్, భాషా భాగాలు. ఇంగ్లీష్లో పదాలను వాటి పనితీరును బట్టి వివిధ రకాలుగా విభజిస్తారు. ఉదాహరణకు నామవాచకాలు, నౌన్స్, క్రియలు, వెర్బ్స్, విశేషణాలు, అడ్జెక్టివ్స్, క్రియా విశేషణాలు, యాడ్వర్బ్స్, విభక్తి ప్రత్యయాలు, ప్రిపోజిషన్స్, ఇలా అన్నమాట. ప్రతి పదము వాక్యంలో ఎలాంటి పాత్ర పోషిస్తుందో మనం వివరంగా తెలుసుకుంటాం. తద్వారా మీరు పోటీ పరీక్షలలో ఇంగ్లీషుకు సంబంధించి ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆ తర్వాత గ్రామర్ రూల్స్, చిన్న చిన్న వాక్య నియమాలు ఎలా పనిచేస్తాయి, అవి వాక్యానికి ఎలా స్పష్టతనిస్తాయి, ఇవి తెలుసుకుంటాం. For example, articles a, an, the, ఏది ఎక్కడ ఎలా ఉపయోగించాలి, టెన్సెస్, కాలాలు ఎలా మారతాయి, ఇవన్నీ కూడా సరళమైన ఉదాహరణలతో నేర్చుకుంటారు. ఈ కథ వింటూ ఆస్వాదిస్తూనే తెలియకుండానే మీ ఇంగ్లీష్ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఇది వంద శాతం నిజం ఫ్రెండ్స్. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మన సాహసయాత్రను ప్రారంభిద్దాం. Are you ready? Then let us begin our adventure. Okay students, today we are starting a very famous and exciting story, Alibaba and the Forty Thieves. In a distant land, there lived two brothers, Alibaba and Cassim. Cassim was a wealthy merchant, but Alibaba was a poor woodcutter. One day, while cutting wood, Alibaba saw a group of forty thieves. దూరదేశంలో ఆలీబాబా మరియు కాసిం అనే ఇద్దరు సోదరులు నివసించేవారు. కాసిం ఒక ధనవంతుడైన వ్యాపారి, కానీ ఆలీబాబా ఒక పేద కట్టెలు కొట్టేవాడు. ఒకరోజు కట్టెలు కొడుతుండగా ఆలీబాబా నలభై మంది దొంగల గుంపును చూశాడు. ఫ్రెండ్స్, ఈరోజు introduction పార్ట్ గనక వీడియో ఎక్కువ నిడివి తీసుకునేలా ఉంది కాబట్టి మోడల్గా ఒక్క వాక్యం మాత్రం విశ్లేషించుకుని తరువాత పార్ట్ నుండి కనీసం మూడు వాక్యాలు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. Okay friends, Pay close attention as we break down each sentence. మనం ప్రతి వాక్యాన్ని విశ్లేషించేటప్పుడు శ్రద్ధగా వినండి. మొదటి వాక్యం, దూరదేశంలో ఆలీబాబా మరియు కాసిం అనే ఇద్దరు సోదరులు నివసించేవారు. ఈ వాక్యములో ముఖ్యమైనటువంటి vocabulary చూద్దాం. దూరదేశంలో, ఇన్ ఏ డిస్టెంట్ ల్యాండ్, మరియు అండ్, ఇద్దరు సోదరులు, టూ బ్రదర్స్, నివసించేవారు, there lived. ఈ దేర్ సంగతి తర్వాత చూద్దాం. ఈ వాక్యములో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో పార్ట్స్ ఆఫ్ sentence చూద్దాం. దూరదేశంలో ఆలీబాబా మరియు కాసిం అనేటటువంటి ఇద్దరు సోదరులు నివసించేవారు. సబ్జెక్టు ఆలీబాబా మరియు కాసిం అనే ఇద్దరు సోదరులు, two brothers Alibaba and Kasim.
పని చేసేది లేదా దేని గురించి మాట్లాడుతున్నామో అది కర్త. ఈ విషయం మీకు తెలుసు. ఇది కాంపౌండ్ సబ్జెక్ట్, సంయుక్త కర్త అంటే రెండు కర్తల సమ్మేళనం. ఆ తర్వాత వెర్బు నివసించేవారు, లివ్డ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే సాధారణ భూతకాలము. ఈ దూర దేశంలో, ఇన్ ఏ డిస్టెంట్ ల్యాండ్ అనేది అడ్వర్బియల్ ఫ్రేజ్ ఆఫ్ ప్లేస్. ఈ పదబంధం క్రియ ఎక్కడ జరిగింది అనేది తెలియజేస్తుంది కనుక ఇది వాక్యం యొక్క ఆరంభంలో రాయాలి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇంట్రడక్టరీ యాడ్వెర్బ్ అంటే పరిచయ క్రియా విశేషణం తెలుగులో, తెలుగు కంటే ఇంగ్లీషే బెస్ట్. There గురించి తెలుసుకోవాలి. దేర్ అనేది ఇంట్రడక్టరీ యాడ్వెర్బ్ అంటాం. దేర్ అంటే అక్కడ అని అర్థం పలకదు. అలాగే మన తెలుగు వాక్యంలో దీని ప్రస్తావన కూడా రాదు. దీని గురించి మనం అన్ని కథలలోనూ తెలుసుకున్నాం. కానీ ఇంగ్లీషు సంప్రదాయంలో దేర్ అనేది ఇలాంటి సందర్భాలలో కేవలం వాక్యాన్ని ప్రారంభించడానికి మాత్రమే ఉపయోగించబడుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన స్థలాన్ని సూచించదు. Once there lived a king, there is a book on the table, ఇలాంటి ప్రయోగాలు మీరు వినే ఉంటారు కదా. ఇక్కడ దేర్ అంటే అక్కడ అని అర్థం పలకదు. Once there lived a king అంటే ఒకానొకప్పుడు ఒక రాజు ఉండేవాడు అని, అంతేగాని అక్కడ రాజు ఉండేవాడు అని కాదు. There is a book on the table, table మీద పుస్తకం ఉన్నది, అంతేకాని అక్కడ టేబుల్ మీద అని అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఒక కొత్త విషయాన్ని పరిచయం చేసేటప్పుడు దీన్ని మనం ప్రత్యేకిస్తాం అన్నమాట. అందుకే ఈ దేర్కి డమ్మీ సబ్జెక్ట్ అని, ఇంట్రడక్టరీ యాడ్వర్బ్ అని గ్రామేరియన్స్ పిలుస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు మరోసారి చెప్పుకుందాం. మనం తరచుగా ఒక స్థలంలో ఏదైనా లేదా ఎవరైనా ఉన్నారు అని చెప్పడానికి there lived లేదా there was లేదా there were అనేటటువంటి నిర్మాణాన్ని ఉపయోగిస్తాం. ఇది తెలుగులో ఉండేవారు లేదా నివసించేవారు అనే భావానికి సరిపోతుంది. ఇక్కడ మనం adverbial phrase plus there lived plus subject అనేటటువంటి నిర్మాణాన్ని ఉపయోగించి ఆంగ్ల అనువాదం చేద్దాం. ఇన్ ఏ డిస్టెంట్ ల్యాండ్, ఈ పదబంధం క్రియ ఎక్కడ జరిగింది అని తెలియజేస్తుంది కనుక ఇది వాక్యం యొక్క ఆరంభంలో రావాలి అని ముందే చెప్పుకున్నాం కదా. సో అడ్వర్బియల్ ఫ్రేజ్ వచ్చేసి in a distant land plus there lived plus subject two brothers Alibaba and Kasim. Two brothers తర్వాత కామా ఉంచితే సరిపోతుంది. లేదు ఇంకా పెద్దగా వాక్యం రావాలి అంటే two brothers named Alibaba and Kasim. Alibaba and Kasim అనేటటువంటి పేరు గల ఇద్దరు సోదరులు నివసించేవారు. ఎక్కడ?
దూరదేశంలో. ఇంగ్లీష్ సంప్రదాయంలో నేమ్డ్ అనేది పెట్టినా పెట్టకపోయినా నో ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం వాక్యం చెప్పండి. In a distant land there lived two brothers, Alibaba and Cassim. Okay friends, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. ఫ్రెండ్స్, ఈ పార్ట్ వరకు ఇంగ్లీష్ ని మరింత లోతుగా అధ్యయనం చేయాలి అనుకునే వాళ్ళు మరియు పోటీ పరీక్షలకు సిద్ధపడే వాళ్ళు చూడండి. మిగతా వారు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. దీనిలో ప్రతి పదం యొక్క అంతు తేల్చాక ప్రతిదానికి ఒక ఉదాహరణ వాక్యం చెప్పుకోవటం జరుగుతుంది. ఈ ఉదాహరణ వాక్యాలు మీ స్పోకెన్ ఇంగ్లీష్ కి చక్కగా ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, చూద్దాం వాక్యం. In a distant land there lived two brothers, Alibaba and Cassim. ఇక్కడ ఇన్ ఇన్ చూద్దాం. ఇన్ అనేది ప్రిపోజిషన్, తెలుగులో విభక్తి ప్రత్యయం అంటాం. ఇది ఒక నౌన్ లేదా ప్రనౌన్ యొక్క స్థానం లేదా సమయాన్ని ఇతర పదాలతో సంబంధాన్ని తెలియజేస్తుంది. It shows the position or time of a noun or pronoun in relation to other words. Okay, ఇక్కడ ల్యాండ్ యొక్క స్థానాన్ని సూచిస్తుంది. అర్థమైందా? ఇంతో ఒక ఉదాహరణ వాక్యం చూద్దాం. The book is in the bag. పుస్తకము సంచిలో ఉన్నది. తర్వాత ఏ ఏ అనేది ఆర్టికల్. ఎలాంటి ఆర్టికల్? ఆర్టికల్స్ మనకి రెండు రకాలు ఉన్నాయి కదా, డెఫినెట్, ఇండెఫినెట్. ఇది ఇండెఫినెట్ ఆర్టికల్. ఇది ఒక ప్రత్యేకమైన దాని గురించి కానీ లేదా ఒక అనేటటువంటి అర్థంలో కానీ చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. అలాగే డిస్టెంట్ ల్యాండ్ అనేది హల్లు శబ్దం కనుక యాన్ కాకుండా ఏ ఉపయోగించాం. యూసేజ్ గమనించినట్లయితే I saw a cat, నేను ఒక పిల్లిని చూశాను. ఆ తర్వాత డిస్టెంట్. డిస్టెంట్ అనేది అడ్జెక్టివ్, విశేషణం. ఇది ల్యాండ్ అనే నౌన్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది. It describes a quality of the noun land. అంటే చాలా దూరంలో ఉన్నా అని అర్థం కదా. దీన్ని కూడా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుంటే, we travelled to a distant city. మేము ఒక దూర నగరానికి ప్రయాణించాము. తర్వాత ల్యాండ్. ల్యాండ్ అనేది నౌన్, నామవాచకం. ఇది ఒక ప్రదేశం యొక్క పేరు. It is the name of a place or region. Okay, this is a beautiful land. ఇది ఒక అందమైన దేశము.
ఆ తర్వాత దేర్. దేర్ అనేది నిజానికి యాడ్వెర్బ్, క్రియా విశేషణం. కానీ ఇక్కడ పరిచయ పదం, దాన్ని మనం ఎక్స్ప్లేటివ్ అంటాం. ఈ సందర్భంలో ఇది వాక్యం ప్రారంభించడానికి ఉపయోగించే ఒక పదము అని మీరు గుర్తుపెట్టుకోవాలి. దీనికి ప్రత్యేకమైన అర్థం ఉండదు, కానీ ఇది సబ్జెక్టుని వెర్బ్ తర్వాత ఉంచడానికి సహాయపడుతుంది. నిజానికి సబ్జెక్టు వెర్బ్కు ముందు వస్తుంది కదా, అదే వెర్బ్ తర్వాత వచ్చే సందర్భంలో ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. మరో రకంగా చెప్పుకోవాలంటే యూసేజ్ గమనిద్దాం. There is a park near by. దగ్గరలో ఒక పార్క్ ఉన్నది. అంతేగాని అక్కడ దగ్గరలో కాదు. ఇక్కడ దేర్ అంటే అక్కడ అనే అర్థం పలకదు. ఇది మరీ మరీ ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు గుర్తుపెట్టుకుంటారని. చాలా మంది ఇక్కడ ఈ దేర్ అనేటటువంటి పదాన్ని ప్రయోగించేటప్పుడు చాలా చాలా తప్పు చేస్తూ ఉంటారు. అందుకని ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది. There is a park near by అంటే దగ్గరలో ఒక పార్క్ ఉన్నది. తర్వాత లివ్డ్, ఇది లివ్ అనేటటువంటి క్రియ యొక్క simple past tense. It is the simple past tense of the verb live. గతంలో జరిగిన పనిని ఇది తెలియజేస్తుంది. They lived in a small house. వారు ఒక చిన్న ఇంట్లో నివసించారు. తర్వాత టూ, టూ అనేది అడ్జెక్టివ్, విశేషణం. దీన్నే డిటర్మైనర్ అని కూడా అంటారు. ఇది బ్రదర్స్ అనే నౌన్ యొక్క సంఖ్యను తెలియజేస్తుంది. It specifies the quantity of the noun brothers. I have two pens. నా దగ్గర రెండు పెన్నులు ఉన్నాయి. బ్రదర్స్ అనేది నామవాచకం. ఇది బ్రదర్ యొక్క plural form. It is the plural form of brother. Usage గమనిస్తే my brothers are very tall. నా సోదరులు చాలా పొడవుగా ఉన్నారు. తర్వాత ఆలీబాబా, ఇది ప్రాపర్ నౌన్. నౌన్ అని చాలా రకాలు ఉన్నాయి. ఇవి మనం ప్రత్యేకంగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చెప్పుకున్నాం. ఒకసారి మీరు పాత వీడియోలు చూడండి. ఇది ఒక వ్యక్తి యొక్క ప్రత్యేకమైన పేరు. It is the specific name of a person. Alibaba is a famous character. Usage గమనిస్తే Alibaba is a famous character. తర్వాత పదం అండ్. అండ్ అనేది కంజంక్షన్. ఇది రెండు పదాలను లేదా పదబంధాలను కలుపుతుంది. It connects two words or phrases. Usage చూస్తే I like apples and bananas. నాకు యాపిల్స్ మరియు అరటిపండ్లు ఇష్టం. తర్వాత కాసిం, ఇది కూడా ప్రాపర్ నౌన్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మొదటి వాక్యం మాత్రమే చెప్పుకున్నాం.
మీరు గమనించారుగా, ఈ కథలో ఇంకా చాలా వాక్యాలు ఉన్నాయి. ఇక్కడ కథ ముఖ్యం కాదు, కథ మీ అందరికీ తెలుసు. కానీ ఒక్కొక్క వాక్యంలో మనం ఎంత గ్రామర్ నేర్చుకోవచ్చు అనేది మీకు అవగతమవుతుందని నేను అనుకుంటున్నాను. కనుక మీరు ఒక వీడియోకి ఒక వాక్యమేనా అని అనుకోకుండా మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే మనకి రాసి ముఖ్యం కాదు, వాసి ముఖ్యం. మనం సబ్జెక్ట్ నేర్చుకోవటం ముఖ్యం, అంతేగాని కథ తెలుసుకోవటానికో లేకపోతే మరో దానికో మరో దానికో కాదు కదా. Okay friends.
Students, let us see what happens in tomorrow's part. Please don't hesitate to ask if you have any questions. We'll meet again in the next video. Until then, keep practicing. Bye.